Hello friends, welcome to my channel. ఈరోజు నేను మా గార్డెన్లో ఉన్న బంతిపూలు అయితే హార్వెస్ట్ చేస్తున్నానండి. చూసారా ఇవి ఎంత బాగా కాసాయో. వీటిని నేను మొక్కలు వేయలేదండి. నార్మల్గా వాడిపోయిన పూలను తెచ్చి పచ్చిమిర్చి ప్లాంట్ ఉన్న ట్రైలో వేసానండి. అవి మొక్కలు వచ్చేసాయి. వీటిని నేను రీపాటింగ్ కూడా చేయలేదు, బాగా దగ్గరగా వచ్చాయన్నమాట. అయినా అలాగే ఉంచేసాను రీపాటింగ్ చేయకుండా. అయినా కూడా బాగా కాసాయండి. రీపాటింగ్ చేసుంటే ఇంకా బాగా కాసాయేమో. నెక్స్ట్ అయితే నేను దొండకాయలు హార్వెస్ట్ చేస్తున్నానండి. మా గార్డెన్లో దొండపాదు ఉందండి. దీనికి కాయలు అయితే బాగా కాసాయండి. నెక్స్ట్ దీన్ని అయితే నేను స్టెమ్ ద్వారా పెంచుతున్నానండి. ఈ స్టెమ్ అనేది మా పిన్ని వాళ్ళు ఇచ్చారండి. ఈ స్టెమ్ ద్వారా దీన్ని పెంచుతున్నాను. ఇది దొండపాదు కూడా చాలా త్వరగా పెరిగిపోతుందండి. కాయలు కూడా చాలా త్వరగా కాస్తుంది అనమాట. వచ్చిన ప్రతి ఫ్లవర్ కూడా కాయ అవుతుందండి, రాలిపోవడం అనేది ఉండదు. ఫైనల్గా ఇన్ని దొండకాయలు ఇన్ని బంతిపూలు అయితే ఈరోజు మా గార్డెన్లో వచ్చాయండి. చూస్తున్నారు కదా ఎంత బాగా కాసాయో. నెక్స్ట్ అయితే పొట్లకాయ హార్వెస్ట్ చేస్తున్నానండి. మా పెరట్లో 2 పొట్లకాయలు కాసినాయండి. లాస్ట్ టైం అయితే సన్నగా కాసాయి, కానీ ఇప్పుడు చాలా పెద్దగా లావుగా కాసాయండి. లాస్ట్ టైం అయితే నేను 100 రూపీస్ బ్లాక్ టబ్లో పెట్టానండి, అందుకే సన్నగా కాసాయి. ఇప్పుడైతే నేను నేల మీద వేసానండి. ఇది ఈ పాదుని బాగా కాసింది. ఇప్పుడైతే వీటిని హార్వెస్ట్ చేస్తున్నానండి. మా వాడైతే చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నాడండి పక్క నుండి. వీటిని పట్టుకోవడానికి అయితే చాలా ఎక్సైట్మెంట్ చూపిస్తున్నాడు అనమాట వాడు.
Happy harvest.
ఫైనల్గా ఇదండి ఈరోజు మా హార్వెస్ట్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.